అందరికీ నమస్కారం అండి. Welcome back to Varada Fashion. Surat నుంచి మీ తెలుగు అమ్మాయిని వచ్చేసాను. ఎప్పుడు డైలీ వేరు పట్టు ఫ్యాన్సీ కాకుండా ఈ రోజు మనకి కాటన్ లో సిల్క్ మిక్స్ లో శారీస్ తీసుకొచ్చానండి. చూడండి, ఇది మాత్రం కాటన్ కి ఏ మాత్రం తగ్గిపోదు, ఎందుకంటే ప్యూర్ కాటన్ లా ఉంటుంది. మనకు కనిపించడం కూడా కాటన్ లా కనిపిస్తుంది. దీనికి వస్తే చూసుకోండి, మనకి పళ్ళు అయితే రిచ్ పళ్ళు వచ్చింది. దీనికి కూడా కలర్ విషయానికి వస్తే కలర్ కూడా ఎంత లైట్ కలర్ లో మనకి ఎంత చాలా బాగుంది. ఈ బ్లౌజ్ చూసుకుంటే చూడండి, బ్లౌజ్ ఇలా వస్తుంది మనకి, చిన్న చిన్న బుట్టిస్తో ఎంత మంచి హైలైట్ చేసింది బ్లౌజ్. ఇందులో మనకి కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది, డిజైన్ వస్తుంది, 630 కట్ వస్తుంది, పళ్ళు వస్తుంది మనకి. ఇందులో మంచి మంచి తక్కువ అంటే రీజనబుల్ ప్రైస్ లో మన వరోడా ఫ్యాషన్ నుంచి మీకు ఇప్పిస్తున్నాను. ఇందులో వచ్చేసి ఇది చూసుకోండి, ఇదైతే మనకి ప్యూర్ కాటన్ అంటే కూడా నమ్మొచ్చు, అలా ఉంటుంది. మనం వేర్ చేస్తే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ అన్ని మంచి స్మూత్ గా ఉంటాయండి మనకి. క్లాత్ అయినా కలర్ అయినా చూడండి ఎంత బాగుంది. ఓవరాల్ శారీ మొత్తం మనకి ఎంత లైట్ గా డిజైన్ వచ్చేసి కలర్ కూడా ఎంత బాగుందండి. ఇందులో ఒక్క కలరే ఇలా ఉంది, మిగతా కలర్లు ఎలా ఉంటాయండి. మన దగ్గర సిఓడి ఆప్షన్ ఉంటది. మీకు ఇంకా మిగతా డీటెయిల్స్ కావాలన్నా మేడం ఇలాంటి డిజైన్ కావాలి, ఇలాంటి కలర్ కావాలి అని చెప్పొచ్చు. స్క్రీన్ మీద ఉంటది కానీ నెంబర్, ఒక్క నెంబర్ కాల్ చేసి మేడం ఈ శారీ ప్రైస్ ఎంత, ఇది చూసుకుంటే ఎంత బాగుందండి కలర్ అయినా శారీ అయినా చూడండి. మనకి ఓవరాల్ శారీ మొత్తం ఎంత బాగుంది అసలు. కలర్ అయితే చాలా అంటే చాలా బాగుంది అసలు. ఎంత మంచి చిన్న డిజైన్ వచ్చిందండి మనకి. ఓవరాల్ శారీ మొత్తం చూడండి, ఇలా పళ్ళు కూడా చూసుకుంటే ఎంత బాగుంది అసలు మనకి. దీనికి కాటన్ శారీకి మళ్ళీ మనకి బార్డర్ జరీతో బార్డర్ వచ్చింది లైట్ గా. అసలు మనం ఇది కట్టుకుంటే వేర్ చేస్తే ఎంత బాగుంటుందండి. ఇంత మంచి కలెక్షన్ మీరు కూడా అస్సలు మిస్ అవ్వద్దని నేను కూడా అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమన్నా కావాలన్నా ఎలాంటి కావాలన్నా కూడా మన వరోడా ఫ్యాషన్ లో మీకు మంచి మంచి దొరుకుతాయి. ఎందుకంటే ఫ్యాన్సీలో అంటే ఫ్యాన్సీలో, పట్టులో అంటే పట్టులో, డైలీ వేర్ లో అంటే డైలీ వేర్ లో, ఎలా కావాలంటే అలా అండి. అసలు చూడండి కాటన్ కి ఏ మాత్రం తగ్గిపోదు. చూడండి ఇది వచ్చేసి పళ్ళు ఎలా ఉంది. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఇలా చిన్న చిన్న బుట్టీస్తో బ్లౌజ్ హైలైట్ చేసిందండి. మనకి ఇందులో జరీ లైన్ తో వచ్చి ఫుల్ షైనింగ్ గా ఉంది క్లాత్ అయితే. సింపుల్ గా ఉండి లేనట్టు జరీ లైన్ వచ్చి మనకి ఫుల్ గా కనిపిస్తుంది. క్లాత్ అయితే ఎంత స్మూత్ గా ఉంది. ఇదైతే క్లాత్ చూడండి ఎంత స్మూత్ గా అంటే అంత స్మూత్ గా ఉంది. ఇంత మంచి కలెక్షన్ మీరు కూడా అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకోటి వచ్చేసి చూడండి, ఇంకోటి కూడా ఎంత బాగుంది అసలు. ఇది నాకైతే ప్యూర్ కాటన్ లా కనిపిస్తుందండి ప్రతి ఒక్కటి. ఎందుకంటే మనకి ప్యూర్ కాటన్ అంటూ ఇక్కడ మన సూరత్ లో అయితే తక్కువ. కాటన్ అని చెప్పి మేము కాటన్ అని సేల్ చేయడం లేదండి. కాటన్ సిల్క్ మిక్స్ లో వస్తది. ఎందుకంటే దీంట్లో బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి ప్రతి ఒక్కదానికి బ్లౌజ్ ఇలా చిన్న బుట్టితో హైలైట్ చేసింది. మనకి జరీ బార్డర్ వచ్చింది, చిన్న జరీ బార్డర్ చూడండి ఎంత బాగుందండి అసలు క్లాత్ అయినా క్వాలిటీ అయినా. మళ్ళీ మనకి రీజనబుల్ ప్రైస్ లో మన వరోడా ఫ్యాషన్ లో మీకు అందిస్తున్నాం. తక్కువ బడ్జెట్ లో ఒక 5,000తో 10,000తో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, దానికి కాల్ చేయండి. మిగతా డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేయండి. ఇంతవరకు నా వీడియో ఎలా ఉందో స్క్రీన్ మీద నా వీడియో ఎలా ఉందో కామెంట్ లో పెట్టండి. అందరికీ thank you so much.